ఏరువాక పౌర్ణమి ఆహారం భుజించే వారందరికీ పండుగ దినమని గ్రీన్ క్లైమేట్ టీం వ్యవస్థాపక కార్యదర్శి జేవి రత్నం అన్నారు. ఏరువాక పౌర్ణమి సందర్భంగా విశాఖపట్నంలోని రైల్వే స్టేషన్కు చేరువలో ఉన్న నూట యాభై సంవత్సరాల మర్రి చెట్టు వద్ద గ్రీన్ క్లైమేట్ టీం, వనమాలి, సిటీజీ, మన కూరగాయల తోట తదితరుల సంస్థలు ఏరువాక పౌర్ణమి పూజ కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా రత్నం మాట్లాడుతూ ఇక నుండి ప్రకృతి ఆధారంగా పండిన పంటల ద్వారా వచ్చిన దేశీయ విత్తనాలు ఇచ్చిపుచ్చుకునే సంప్రదాయాన్ని కొనసాగిద్దామన్నారు. ప్రతి ఒక్కరూ ప్రకృతి ఆధారంగా పంటలు పండించాలని, ఆ పంటల్లే ఆహారంగా భుజించాలని కోరారు. పొట్ట చెత్తబుట్ట కాదని ప్రతి ఒక్కరూ గ్రహించాలని కోరారు. ప్యాకెట్లలో వచ్చే ఆహారం భుజించరాదన్నారు. వనమాలి సిటీజీ గ్రూపుల అడ్మిన్ మల్లా సరిత మాట్లాడుతూ ఎవరి ఆరోగ్యం వారి చేతుల్లోనే ఉందని వివరించారు. ఎవరి ఇంటి దగ్గర వాళ్ళు ప్రకృతి ఆధారంగా కూరగాయలు పండించుకోవాలని కోరారు. అలా ఇంటి దగ్గర కూరగాయలు పెంచుకోవడం ద్వారా ఆరోగ్యకరమైన ఆహారం లభిస్తుందని, శీతోష్ణ స్థితి బయట కన్నా రెండు నుంచి నాలుగు డిగ్రీల టెంపరేచర్ తగ్గుతుందని వివరించారు.
ఆహారం కోసం ఎవరైతే కృషి చేస్తున్నారో ఆ కృషి వల్ల అందరి పండుగ ఇది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ ఏరువాక పౌర్ణమిని ఘనంగా నిర్వహించాలని కోరుతున్నాం. ప్రతి ఒక్కరూ మన ఆహారం ఆ ప్రకృతి ఆధారంగా పండే పంటల ద్వారా రావాలని ఆలోచన చేయాలి. ప్రతి ఒక్కరూ ప్రకృతి ఆధారంగా వచ్చిన పంటలను భుజించాలి. మన చె పొట్ట చెత్త పొట్ట కాదు అన్న ఆలోచనతో ఏ చెత్త మన కడుపులోకి వెళ్ళకుండా ఆపాలని కోరుతున్నాం.
ఏరువాక పౌర్ణమి సందర్భంగా పూజలు చేసి రైతులకి అన్నీ కూడా మంచిగా పంటలు పండి సకాలంలో వర్షాలు పడి అన్నీ కూడా బాగుండాలని కోరుకోవడం జరిగిందండి. అలాగే మేము కూడా మేము అర్బన్ ఫార్మర్స్ లాగా అలాగే టెర్రస్ గార్డెన్ మిద్దె తోట రైతుల్లా మమ్మల్ని మేము అనుకుంటామండి. సో మేము కూడా ఈ ఏరువాక పౌర్ణమి సందర్భంగా విత్తనాలకి పూజ చేసి మా మిద్దె తోటల పైన కూడా ఆర్గానిక్ పద్ధతిలో మంచిగా పంటలు పండాలని కోరుకుంటూ ఇవాళ పూజ చేయడం జరిగింది. ఇచ్చిపుచ్చుకునే విధానంలో ఇక్కడ వచ్చిన వారందరికీ కూడా గ్రీన్ క్లైమేట్ రత్నం గారు రేర్ వెరైటీ సీడ్స్ ఇచ్చారండి. అలాగే మా గార్డెనింగ్ గ్రూప్స్ తరపున అందరికీ కూడా ఆకుకూరల విత్తనాలు పంచడం జరిగింది.